హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Janasena party అధినేత pawan kalyan గారు ఉభయ గోదావరి జిల్లాలపైన సీరియస్గా ఫోకస్ పెట్టారు. ఇక్కడి నుంచి అత్యధికంగా స్థానాలు తీసుకొని అలయన్స్లో ఎక్కువ సీట్లు గెలుచుకోవాలనేది pawan kalyan గారి ఆలోచన. ఉభయ గోదావరి జిల్లాలో దాదాపు 34 స్థానాలు ఉన్నాయి. ఈ 34 స్థానాల్లో janasena party అత్యధికంగా సీట్లు తీసుకొని ఇక్కడి నుంచి గెలవాలనే ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాల్లో janasena party గాలి వీస్తూ ఉంది ఇప్పటివరకు. ఇటు తూర్పుగోదావరి, ఇటు పశ్చిమ గోదావరి జిల్లాల విషయానికి వస్తే పెద్ద ఎత్తున janasena party వైపే మొగ్గు చూపుతున్నారు జనాలు. తెలుగుదేశం రెండో స్థానంలో ఉంటే గోదావరి జిల్లాలో మూడో స్థానంలో వైఎస్ఆర్సీపీ ఉందంటే మీరు అర్థం చేసుకోండి. janasena పార్టీకి గనక ఇక్కడ అత్యధిక స్థానాలు తీసుకుంటే ఏ స్థానంలో గోదావరి జిల్లాలో పోటీ చేసినా ఆ స్థానం నుంచి గన్ షాట్గా janasena party గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సర్వేలు కూడా అలాగే చెప్తా ఉన్నాయి. నేషనల్ మీడియా సర్వేలు కూడా గోదావరి జిల్లాలో janasena party సునామీ రాబోతుందనే విధంగా చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా pawan kalyan గారు ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో ఫోకస్ పెట్టి అక్కడ స్థానిక పరిస్థితులపైన, అక్కడ గెలిచే గుర్రాలపైన, అంటే టికెట్లు ఎక్కడెక్కడ తీసుకుంటున్నాం ఆ స్థానాలపైన గట్టిగా ఫోకస్ పెట్టి గెలవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాల్లో అత్యధిక స్థానాలు గెలుచుకునే ఏ పార్టీ అయినా అధికారంలోకి రావడం అనేది ఖాయం. అది అలయన్స్లో ఉన్న తెలుగుదేశం janasena అయినా లేదా ఒంటరిగా పోటీ చేసే ఏ పార్టీ అయినా గోదావరి జిల్లాలో అత్యధిక స్థానాలు గెలుచుకుంటే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందనేది ఒక సెంటిమెంట్ ఉంది. ఆ సెంటిమెంట్ నిజమైన సందర్భాలు కోకొల్లలు. అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్న సందర్భంలోనూ లేక విడిపోయిన తర్వాత కూడా ఉభయ గోదావరి జిల్లాలో అత్యధిక స్థానాలు గెలిచిన పార్టీ అధికారంలోకి వచ్చింది. మొన్న 2019లో వైఎస్ఆర్సీపీ కానీ, అలాగే 2014లో తెలుగుదేశం పార్టీ అయినా, గతంలో ఎన్నోసార్లు కాంగ్రెస్ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా ఉభయ గోదావరి జిల్లాలో అత్యధిక స్థానాలు గెలుచుకున్నవే. ముఖ్యంగా గోదావరి జిల్లాలో pawan kalyan గారు ఫోకస్ పెట్టడానికి మరో కారణం కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ తన సొంత సామాజిక వర్గం బలంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే janasena పార్టీకి సంబంధించిన బలమైన నాయకులు కూడా గోదావరి జిల్లాలో ఉన్నారు, క్యాడర్ కూడా పుష్కలంగా ఉన్నారు. అది కాకుండా చిరంజీవి గారి ఫ్యాన్స్ విపరీతంగా ఉంటారు కాబట్టి మీరు ప్రజారాజ్యం పార్టీ టైంలో తీసుకున్నా కూడా గోదావరి జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో 4 స్థానాలు గెలుచుకున్నారు. నెక్ టు నెక్ ఫైట్ జరిగిన స్థానాలు దాదాపు 9 స్థానాల్లో నెక్ టు నెక్ ఫైట్ జరిగింది. అంటే సెకండ్ లీడింగ్ ఉన్న స్థానాలే గోదావరి జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి. వందల వేల ఓట్లతో తేడాతోనూ ఓడిపోయింది. అలాగే తెలుగుదేశం janasena bjp అలయన్స్లో తెలుగుదేశం పార్టీ అత్యధికంగా స్థానాలు గెలుచుకుంది కూడా గోదావరి జిల్లాలో. ఇలా గోదావరి జిల్లాలో janasena party బలంగా ఉన్న దృష్ట్యా janasena అధినేత చాలా బలంగా ఇక్కడ ఫోకస్ పెట్టాడు. రేపు బలంగా స్థానాలు తీసుకుంటున్నారు. రేపు బలంగా ఇక్కడి నుంచి వెళ్ళి ప్రాతినిధ్యం కూడా జరగబోతుంది. అంటే అసెంబ్లీలో చాలా బలంగా అడుగుపెట్టబోతున్నారు janasena పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థులు.